హలో అండి, hi, welcomes to Jaya's vlogs. ఎదలోని మంచిమాటలు. కొంతమంది ఎదుటి వారిని చూసి వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు అలా ఉన్నారు, మనం ఎందుకు ఇలా ఉన్నాం, మనకి ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటారు. ఏది చేసినా ఏదో ఒక దెబ్బ ఎదురు దెబ్బ తాకుతూనే ఉంటుంది. ఎప్పుడు పరిస్థితులు బాగుపడతలేవు అన్న ఆలోచనలో ఉంటారు. మనకే ఎందుకు ఏది చేసినా కూడా ఎదురు దెబ్బలు తాకుతున్నాయి అని అనుకుంటాం, అవునా? కానీ అప్పుడు మనం ఉన్న పరిస్థితి అలాంటిది. ఎంత ప్రయత్నం చేసినా లాభం లేదు. ఏది చేసినా కూడా ప్రయత్నం ముందుకు సాగట్లేదు. ఏదైనా చేయాలంటే భయమేస్తుంది, ఓడిపోతామని అని అనుకుంటాం, అవునా? కానీ ఎప్పుడైతే మనపై మనం నమ్మకం ఉంచుకొని మనం ముందడుగు వేస్తామో అప్పుడు మన పరిస్థితులు ఎలా ఉన్నా కూడా ఆ దేవుడు మనకు దారి చూపుతాడు. కానీ ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకండి. మీపై మీరు నమ్మకం ఉంచండి. ప్రతి ఒక్క పండుగకు ప్రత్యేకమైన రుచి ఉన్నట్టే మీకు కూడా ఒక రోజు ఉంటుంది. కానీ సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది. మీపై మీరు నమ్మకం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వీడకండి. ఎందుకంటే దేనికైనా నమ్మకమే పునాది. నమ్మకంతో ముందడుగేస్తే అంతా మంచిగా జరుగుతుంది. కానీ ఎటువంటి భయాలతోనూ అనుమానాలతోనూ ఎట్టి పరిస్థితుల్లో వెనకకు వేయకండి. ఎందుకంటే అనుమానం పెనుభూతం అన్నట్టు మనలో అనుమానం కానీ భయం కానీ ఉన్నట్టయితే అది ఎంత ప్రయత్నించినా కూడా ముందుకు జరగదు. అనుమానం పెనుభూతం అంటారు. అంటే ఆరు నెలలు ఆయుష్ ఉన్నా కూడా ఎలాంటి అనుమానం లేకపోతే వందేళ్ళు బతుకుతారట. అదే చిన్న అనుమానం ఉన్నా కూడా ఆరు నెలలు ఆయుష్ ఉన్నా కూడా అప్పుడే పోతారట. ఇలాంటి సామెత విన్నారా మీరు? ఎలాంటి అనుమానము, భయాలు ఎలాంటివి లేకుండా మీరు అనుకున్న దారిలో మీరు మీపై మీరు నమ్మకం ఉంచి మీ ప్రయత్నంలో మీరు ముందుకు వెళ్ళినట్టయితే మీరు అనుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. విజయం మీ సొంతమవుతుంది. అలాగే ప్రతి పండుగ ఒక ప్రత్యేక రుచి ఉన్నట్టే మీ గురించి కూడా మీరు తెలుసుకునే రోజు ఒకటి వస్తుంది. అస్సలు బాధపడకండి. కానీ మీపై మీరు నమ్మకం ఉంచి మాత్రం ఏ పనైనా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళండి. విజయం ఖచ్చితంగా మీ సొంతమవుతుంది.